LCN NEWS కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి భారీ ఎదురుదెబ్బ తగిలింది. సంగం మండలంలో వైఎస్ఆర్సీపీ నుండి భారీగా తెలుగుదేశంలోకి చేరికలు జరిగాయి. నెల్లూరు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆత్మకూరు అసెంబ్లీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డిలు పాల్గొన్న ప్రజాగళం భారీ బహిరంగ సభలో సంగం మండలంలోని అధికార పార్టీకి చెందిన అతిరథ మహారథులు తెలుగుదేశం పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ ఈ సంగం మండల కేంద్రంలోని చివరి ఆయుకట్ట వరకు సోమశిల జలాలను అందించడానికి కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు. రానున్నది కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అని, రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు అధికారంలోకి రానున్నట్టు తెలియజేశారు. నెల్లూరు జిల్లా పార్లమెంటు అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆత్మకూరు శాసనసభ అభ్యర్థిగా ఆనం రామనారాయణ రెడ్డి బరిలో ఉన్నట్టు తెలిపారు.
అదేవిధంగా
ఈనాడు తెలుగుదేశం పార్టీ రైతులకు అండగా ఉండే పార్టీ. స్వర్గీయ ఎన్టీ రామారావు రైతు సంక్షేమం కోసం కృషి చేసినటువంటి నాయకుడు. ఇవాటి తెలుగుదేశం అధినేత రైతుల కోసం అనేక త్యాగాలు కోర్చి నడిచినటువంటి వ్యక్తి. అందుకనే రైతు పక్షపాతిగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి భూమికి నీరందించే కార్యక్రమంలో ఒక్క అడుగు కూడా వెనకడుగు పడదు. తప్పనిసరిగా రేపు ఎన్నికల తర్వాత వచ్చేది కూటమి ప్రభుత్వం, రాబోయేది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఈ సంగం మండలంలో చివరి ఆయకట్టుకి పెన్నా నీటిని తరలించి రైతుల యొక్క సంక్షేమానికి మేము కృషి చేయడం జరుగుతుందన్నటువంటి హామీ ఇవాళ ఈ సభలో మీ అందరి ద్వారా నేను రైతులకు అందిస్తున్నానని చెప్పి మనం చేస్తాను.